ఈరోజు సితాయిపేట గ్రామంలో సీసీ రోడ్ పనులకు శంకుస్థాపన, భూమి పూజ చేయడం జరుగుతుంది. ఎన్ఆర్జిఎస్ ఫండ్స్లో సీసీ రోడ్ నిర్మాణం పనుల్లో భాగంగా సితాయిపేట గ్రామానికి రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు ఐదు లక్షల నిధుల్ని మంజూరు చేయడంతో ఈరోజు ఈ పనిని మొదలుపెట్టడం జరుగుతుంది. ఈ సీసీ రోడ్డు నిర్మాణ పనుల కోసం ఎంపీడీఓగా, ఈ సితాయిపేట గ్రామ స్పెషల్ ఆఫీసర్గా ఉన్నటువంటి ఎంపీడీఓ బాలకృష్ణ సార్ గారు, అలాగే సోదరుమణి ఎంపీటీసీ, స్థానిక గ్రామ శాఖ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు భీమన్న, అలాగే మా మిత్రులందరూ, కాంగ్రెస్ పార్టీ నాయకులు మిత్రులందరూ, రాములు, ఆశన్న, మా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి స్పోక్ స్పోక్ పర్సన్ నరసయ్య మొదలైన వారందరూ పాల్గొనడం జరిగింది. ఈరోజు అడగకముందే, మాకు ఈ పని కావాలని అడగకముందే సారే ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ప్రతి గ్రామానికి ఐదు లక్షల చొప్పున దాదాపు మండలానికి కోటి ఇరవై ఐదు లక్షల రూపాయల సీసీ రోడ్ నిధులు మంజూరు చేయడం జరిగింది. వారికి ఈ గ్రామం తరపున, మా కాంగ్రెస్ మండల కాంగ్రెస్ పార్టీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక ముందు కూడా అన్ని గ్రామాలను, మండలాలను కూడా ఇలాగే ప్రజల అవసరాలు, రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఏ ఉన్నా ఎమ్మెల్యే గారు ముందుకొచ్చి అన్నీ నెరవేర్చాలని వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా వారు అభివృద్ధిలో ముందుంటారు. అభివృద్ధి ధర్పల్లి మండలాన్ని దత్తత తీసుకొని అభివృద్ధి చేస్తానని చెప్పి వారు చెప్పడం కూడా జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మన ఇన్ఛార్జ్ ఎంపీడీఓ బాలకృష్ణ గారు కూడా మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. సీతాపేట గ్రామ ప్రజలందరికీ నమస్కారం. గ్రామాలే దేశానికి రాష్ట్రానికి పట్టుబొమ్మలు. గ్రామాలు అభివృద్ధి చెందితేనే రాష్ట్రం దేశం అభివృద్ధి చెందుతుందని అందరికీ తెలుసు. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు గ్రామాల అభివృద్ధి దిశగా పయనిస్తూ మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు మా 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 ధర్పల్లి మండలంలో కోటి ఇరవై లక్షలతో మంజూరైందని తెలిపారు. ఇప్పుడే చాలా హర్షణీయం. ఇక్కడ కూడా ఈరోజు సీసీ రోడ్డు ఇనాగ్రేషన్కు కొబ్బరికాయ కొట్టడానికి పిలిచినారు. ధన్యవాదములు అందరికీ, నమస్కారం.